ఎస్, ఎన్నికల వేళ అందరూ సీట్లు టికెట్లు ఆశించడం సహజం. అందరినీ సంతృప్తిపరచడం ఏ పార్టీకి ఎవరికి కూడా సాధ్యం కాదు అని అంటున్నారు వైవి సుబ్బారెడ్డి. సర్దుబాట్లు ప్రాధాన్యత ఉంటుందని చెప్పాం, అయినా సరే వీరభద్రరావు వినలేదు. అయినా మరో విధంగా ప్రాధాన్యత కల్పిస్తామని కూడా చెప్పాం, కానీ వీరభద్రరావు వినలేదు. అయినా దాడి రాజీనామా చేయడంతో పార్టీకి ఏమీ నష్టం లేదు అని చెప్తున్నారు వైవి సుబ్బారెడ్డి.
ప్రతి వాళ్ళు ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయమ్మా. ఎలక్షన్స్లో సీట్ల విషయంలో కానివ్వండి, వేరే పదవుల విషయంలో కానీ అందరినీ సాటిస్ఫై చేయాలంటే కష్టం కదా. కొంతమందికి చెప్పి చూస్తున్నాం, రాబోయే రోజుల్లో మీకు మేలు చేసే విధంగా చేస్తామని. కానీ అక్కడ అనకాపల్లిలో ప్రత్యేక పరిస్థితులు ఉన్నాయి కాబట్టి దానివల్ల మేము వాళ్ళకి కొన్నాళ్ళు ఓపిక పట్టండి, రాబోయే రోజుల్లో ఏదైనా అవకాశాలు ఉంటే చూద్దామని చెప్పాం. అయినా సరే వాళ్ళు వినిపించుకోకుండా రాజీనామా చేశారని నేను కూడా ఇందాక నేను చూశాను మీడియా.
సో ఉత్తరాంధ్రలో ఇంకేమైనా మార్పు, ఉత్తరాంధ్రలో ఇంకేమైనా మార్పులు చేర్పులు ఉంటాయా సార్?
అయినా ఇటువంటి ఇబ్బంది లేదమ్మా, ఆయనకి
ఎమ్మెల్యేల కసరత్తు ఏమైనా పూర్తయిందా సార్?
ఉన్నాయి.
మొత్తం ఎంతమంది ఉండొచ్చు అనేది?
అది ఇంకా సంఖ్య తెలియదు. ముఖ్యమంత్రి గారు అదే పనిలో ఉన్నారు. రాబోయే రోజుల్లో ఉత్తరాంధ్ర మిగతా జిల్లాల్లో కూడా కొన్ని మార్పులు చేర్పులు జరుగుతాయి.